నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top Nine News. Future City ప్రాజెక్టుపై కావాలనే కొందరు రాజకీయాలు చేస్తున్నారని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రియల్ ఎస్టేట్ కోసమే ఫ్యూచర్ సిటీ అంటూ విమర్శలు చేయడం తగదని ఆయన ధ్వజమెత్తారు. తనకు ఇక్కడ భూములున్నాయని చేస్తున్న దుష్ప్రచారంపై మండిపడ్డారు. భవిష్యత్ తరాల కోసం మాత్రమే ఈ ప్రాజెక్టును నిర్మిస్తున్నామని సీఎం స్పష్టం చేశారు. రంగారెడ్డి జిల్లా మీర్ఖాన్పేటలో ఎఫ్సిడిఏ భవనం, greenfield radial road number one నిర్మాణ పనులకు నిన్న శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించారు. ఉన్న సిటీని పట్టించుకోకుండా ఫోర్త్ సిటీ పేరుతో సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు ప్రచారం చేస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. వరదలతో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే సీఎం నిర్లక్ష్యం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. మెట్రో ప్రాజెక్టు రద్దు చేసి ఇప్పుడు ఫోర్త్ సిటీకి మెట్రో అంటున్నారని విమర్శించారు. కాంగ్రెస్ హామీలు దొంగమాటలేనని ఆరోపించిన కేటీఆర్ ఆదివారం జూబ్లీహిల్స్, షేక్పేట, సమతా కాలనీలో పర్యటించారు. ఇంటింటికి కాంగ్రెస్ ప్రభుత్వం బకాయిలు కార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న హైదరాబాద్కి వచ్చారు. మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నివాసానికి చేరుకున్నారు. ప్రస్తుతం వైరల్ ఫీవర్తో ఇబ్బందులు పడుతున్న పవన్ను పరామర్శించారు. సీఎం చంద్రబాబు ఈ సందర్శనపై ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. కామినేని శ్రీనివాస్ కుటిల రాజకీయాలు చాలించాలంటూ వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ మండిపడ్డారు. సినీ పెద్దలను జగన్ అవమానించారని అసెంబ్లీలో అబద్ధాలు చెప్పిన కామినేని చిరంజీవి స్పందనతో నాలుక కరుచుకున్నారని విమర్శించారు. కేవలం రికార్డుల నుంచి తొలగించాలని చెప్పడం సరిపోదని అసెంబ్లీ సాక్షిగా సీఎం జగన్ కు కామినేని క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బీఎస్ఎన్ఎల్ స్వదేశీ ఫోర్ జీ సేవలు దేశవ్యాప్తంగా అందుబాటులోకి వచ్చాయి. ప్రధాని నరేంద్ర మోదీ శనివారం ఒడిశాలోని జార్సుగూడలో ఈ సేవలను ప్రారంభించారు. ముప్పై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో తొంభై ఏడు వేల ఐదు వందలకు పైగా ఫోర్ జీ మొబైల్ టవర్లు ఏర్పాటయ్యాయి. ఇవి చాలా సౌరశక్తితో పనిచేయడం విశేషం. దీంతో భారత్ కూడా చైనా, కొరియా, స్వీడన్ లాంటి దేశాల సరసన నిలిచింది. ఈ నెట్వర్క్ పూర్తిగా క్లౌడ్ ఆధారితమైనదిగా భవిష్యత్తులో సులభంగా ఫైవ్ జీకి అప్గ్రేడ్ అవుతుందని అధికారులు తెలిపారు. డిజిటల్ ఇండియా లక్ష్య సాధనలో ఇది ఒక మైలురాయిగా ప్రధాని మోదీ అభివర్ణించారు. తమిళ హీరో విజయ్ కరూరులో నిర్వహించిన ర్యాలీలో చోటు చేసుకున్న తొక్కిసలాట విషాదం కుదిపేస్తుంది. ఈ ఘటనలో మరణించిన వారి సంఖ్య ముప్పై తొమ్మిదికి చేరింది. ముక్కుపచ్చలారని చిన్నారులు కూడా ప్రాణాలు కోల్పోవడం మరింత కలిచివేస్తుంది. ఆసుపత్రుల్లో తమ బిడ్డల్ని మృతదేహాలుగా చూసి తల్లిదండ్రులు బోరున విలపించిన దృశ్యాలు హృదయాన్ని పిండేస్తున్నాయి. విజయ్ రాజకీయ ఎంట్రీ ర్యాలీ ఇంతటి విషాదానికి కారణమవడంతో తమిళనాడంతా తీవ్ర షాక్లో మునిగిపోయింది. ఆదివారం ఆసియా కప్ ఫైనల్లో భారత్, పాక్ తలపడ్డాయి. అయితే మ్యాచ్కు ముందు పాక్ను లైట్గా తీసుకోవద్దని ఇంగ్లాండ్ మాజీ క్రికెటర్ మాంటీ పనేసర్ హెచ్చరించారు. ఇప్పటి వరకు భారత్ ఆధిపత్యం చూపించినా ఫైనల్లో పాక్ సర్వశక్తులు ఒడ్డే అవకాశాలు మెండుగా ఉన్నాయని అన్నారు. అలసత్వం భారత్కు ప్రమాదకరం అవుతుందని స్పష్టం చేసిన పనేసర్ ఫైనల్లో పాక్ను తక్కువ అంచనా వేయొద్దని టీమిండియాకు వార్నింగ్ ఇచ్చారు.
ప్రపంచంలో సగానికి పైగా సమస్యలు వృద్ధ నేతల వల్లే తలెత్తుతున్నాయని అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా సంచలన వ్యాఖ్యలు చేశారు. లండన్లో జరిగిన ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ వృద్ధ నేతలు అధికారాన్ని వదులుకోకుండా పట్టుకుని వేలాడుతుంటారని ఎద్దేవా చేశారు. ట్రంప్ను పరోక్షంగా లక్ష్యంగా చేసుకున్న ఒబామా పిరమిడ్లతో సహా ప్రతి దానిపై తమ పేరు ఉండాలని ఈ నేతలు ఆశపడతారని విమర్శించారు. మరోవైపు గర్భిణులు పారాసిటమాల్ వాడితే శిశువులకు ఆటిజం వస్తుందని ట్రంప్ చేసిన వ్యాఖ్యలపై శాస్త్రీయ ఆధారం లేదని ఒబామా ఖండించారు. మరోసారి బాంబు పేల్చింది వాతావరణ శాఖ. వచ్చే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా నాన్ స్టాప్ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తాజా హెచ్చరిక విడుదల చేసింది. తీర ప్రాంతాలు, గోదావరి, కృష్ణా జిల్లాలతో పాటు లోపలి ప్రాంతాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఉరుములు, ఈదురుగాలులు సహా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. రైతులు, మత్స్యకారులు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ హితవు పలికింది.